Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. December 10, 2025, December 10, 2025లో ఉన్న కరెంట్ అఫైర్స్ మనం డిస్కస్ చేద్దామండి. ముందుగా డిసెంబర్ 10 ఈరోజు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ చూద్దాం. ముందుగా సో డిసెంబర్ 10 ఒక ఇంపార్టెన్స్ ఉంది మనకి, ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం, World Human Rights Day. So మరి ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం నేపథ్యాన్ని చూద్దామండి. Time magazine 2025 CEO of the ఇయర్గా ప్రకటించడం జరిగింది. సో మరి యూట్యూబ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి నీల్ మోహన్ గారిని ప్రకటించడం జరిగింది. భారత నేపథ్యం ఉన్నటువంటి, భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి నీల్ మోహన్. సో ఆ నేపథ్యం చూద్దాం. And SIR sir special intensive revision, ప్రత్యేక ఓటర్ల మమ్ముర సవరణ అని చెప్పేసి అంటాం. మరి ఎస్ఐఆర్ని నిరాటంకంగా కొనసాగించాలని చెప్పేసి భారత సుప్రీంకోర్టు ఒక తీర్పును అనేది ఇవ్వడం జరిగింది. ఆ వర్డిక్ట్ ఏంది, ఎవరిచ్చారో తీర్పు ఏందో చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అతిపెద్ద రియల్ టైం చెల్లింపుల వ్యవస్థగా యూపీఐ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ని గుర్తించడం జరిగింది మన అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. ఆ నేపథ్యం చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిపా పీస్ ప్రైజ్ 2025. సో తొలిసారిగా ప్రారంభించినటువంటి పిపా పీస్ ప్రైజ్ 2025 ఎవరికి ఇచ్చారు, ఎవరికి ప్రదానం చేశారు, ఇలాంటి విషయాలు చూద్దాం. దీంతో పాటుగా మరికొన్ని జాతీయ అంతర్జాతీయ అంశాలు, ప్రాంతీయ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అప్డేట్స్, మరికొన్ని ముఖ్యమైన తేదీలపైన కూడా ఈ సెషన్లో డిస్కస్ చేద్దాము. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ మనకు మొదటి అంశం వచ్చేసి ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ మానవ హక్కుల దినోత్సవాన్ని మనము సో డిసెంబర్ 10న మనం నిర్వహించుకోవడం జరుగుతుంది అన్నమాట, డిసెంబర్ 10. సో ఈసారి డిసెంబర్ 10 ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం 2025కి ఇతివృత్తం ఏమి ఇవ్వడం జరిగింది? సో వరల్డ్ హ్యూమన్ రైట్స్ డేకి ఏమని ఇతివృత్తం ఇవ్వడం జరిగిందంటే హ్యూమన్ రైట్స్, మానవ హక్కులు ఎవ్రీడే ఎసెన్షియల్స్, మానవ హక్కులు అనేది ప్రతిరోజు కూడా అత్యవసరాలు అని చెప్పేసి ఒక ఇతివృత్తం ఇవ్వడం జరిగిందండి. సో ఇది మనకి So December 10, 2025 World Human Rights ఒక ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం యొక్క ఇతివృత్తం 2025 అన్నమాట. ఎందుకు మరి why this day every year celebrates on December 10 only, what is the reason behind it? So ఎందుకు ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది ఈ దినోత్సవం అని అంటే, సో మనకు ఐక్యరాజ్య సమితి United Nations of the Organization ప్రపంచ శాంతిని కాపాడాలన్న ప్రధానమైన ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. 1945 అక్టోబర్ 24లో ప్రారంభించబడింది ఐక్యరాజ్య సమితి, United Nations of the Organization. So మరి 1948 డిసెంబర్ 10న, సో యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి 1948 డిసెంబర్ 10న విశ్వ మానవ హక్కుల ప్రకటనని Universalization of the Human Rights Declaration announce చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో there is no discrimination on the gender and there is no discrimination on the ఓకేనా creed, there is no discrimination on the ఓకేనా ఒక రేషియల్ డిస్క్రిమినేషన్. అంటే ఇక్కడ ఏంటంటే ఓకేనా వర్ణం విషయంలో కానివ్వండి, జాతి విషయంలో కానివ్వండి, సో లేకపోతే లింగం విషయంలో కానివ్వండి, జెండర్ విషయంలో కానివ్వండి, ఎలాంటి వివక్షత ఉండకూడదు. అదే మనకి మానవ హక్కుల కిందకు వస్తుంది అనమాట, మానవ హక్కుల కాపాడడం కిందకు వస్తుంది. అలా ఐక్యరాజ్య సమితి సాధించిన గొప్ప విజయం ఇప్పటివరకు the biggest, one of the biggest achievements of the UNO, ఐక్యరాజ్య సమితి సాధించిన గొప్ప విజయాలలో ఒకటి వచ్చేసి మనకేం తెలుసండి, విశ్వమానవ హక్కుల ప్రకటనని 1948 డిసెంబర్ 10న విడుదల చేయడమే. అందుకోసమే ఈ క్రమంలో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 10ని మనం ప్రపంచ మానవ హక్కుల దినోత్సవంగా జరుపుకోవడం, నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. ఇలాంటి నేపథ్యం అయితే మరి మానవ హక్కుల గురించి పాటుపడడానికి ఏమైనా సంస్థలు ఉన్నాయంటే చాలా సంస్థలు ఉన్నాయండి. ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా పనిచేసే సంస్థలు ఉన్నాయి. దాంతోపాటుగా మరి పీటర్ బెన్సన్ లాంటి వ్యక్తులు స్టార్ట్ చేసినటువంటి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సొసైటీ ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ తర్వాత పేరొందినటువంటి మానవ హక్కుల సంస్థ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సొసైటీ. ఇది లండన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. పీటర్ బెన్సన్ అండి, ఎవరంటే పీటర్ బెన్సన్ చేత ఏర్పాటు చేయబడేటువంటి సంస్థగా ఇది గుర్తింపు ఉందన్నమాట. ఈ తర్వాత ఐక్యరాజ్య సమితి అనుబంధంగా పనిచేస్తున్న మరొక సంస్థ United Nations Human Rights Commission. మరి ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం ఇది 2006లో ఏర్పాటు చేయబడింది. 47 దేశాలు ఇందులో సభ్య దేశాలుగా ఉన్నాయి. మరి ఇలాంటి సంస్థ అనమాట. ఇందులో మన భారత్ కూడా ఇప్పుడు ప్రజెంట్ సభ్య దేశంగా ఉంది. అంటే ప్రతి 3 సంవత్సరాలు ఉంటుంది అనమాట. 3 సంవత్సరాలకు అంటే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘంలో సభ్య దేశం అయితే 3 సంవత్సరాల యొక్క పదవీ కాలం ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం United Nations Human Rights Commission న్యూస్లో ఉంది. ఎలా న్యూస్లో ఉందంటే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల సంఘం నుండి ఇటీవల అమెరికా వైదొలగడం జరిగిందనమాట. అమెరికా వైదొలిగిన విషయం గమనించండి. సో వెరీ ఎందుకు కానీ మన భారత్ ఉందన్నమాట. అంతేకాకుండా అమెరికా ఇంకా చాలా వాటి నుండి వైదొలైందండి. అమెరికా WHO నుండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుండి వైదొలిగింది. అమెరికా వచ్చేసి మనకి ప్యారిస్ అగ్రిమెంట్, ప్యారిస్ ఒప్పందం, ఈ వాతావరణ ఒప్పందమైనటువంటి ఉష్ణోగ్రతను తగ్గించుకోవాలనే ఒప్పందమైనటువంటి ప్యారిస్ అగ్రిమెంట్ నుండి వైదొలిగింది అమెరికా. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి సాంస్కృతిక వైజ్ఞానిక సంస్థ అయినటువంటి United Nations Educational Scientific Cultural Organization అలా యునెస్కో నుండి కూడా వైదొలగడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో అమెరికాతో పాటు యునెస్కో నుండి వైదొలిగినటువంటి మరొక దేశంగా నికరగువా దేశం అనేది న్యూస్లో ఉండడం జరిగింది. ఆ విషయం గమనించాలి. మనకి యునెస్కో చాలా ఇంపార్టెంట్. ఎందుకోసమంటే 20వ యునెస్కో సాంస్కృతిక పరిరక్షక సదస్సు అనేది మన భారతదేశంలో నిర్వహిస్తున్నారు. మన న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోటలు నిర్వహిస్తున్నారు. మనం డిసెంబర్ 8 నుండి డిసెంబర్ 13 2025 వరకు నిర్వహిస్తున్నారు. మరి దీపావళిని ఒక యునెస్కో ఒక సాంస్కృతిక వారసత్వ సంపదగా, ఒక సాంస్కృతిక వారసత్వ ఉత్సవం కూడా ప్రకటించడం జరిగింది. ఇలా ప్రకటించడం మన భారతదేశంలో యునెస్కో చేత ప్రకటించబడ్డ యునెస్కో ఇంటాంజబుల్ కల్చరల్ హెరిటేజ్ లిస్టులో చేర్చబడినటువంటి 16వ అంశంగా గుర్తించండి. 16th అనమాట. Indian 16th festival, 16th item ఒక అది ఎందులో జాయిన్ అయిందంటే UNESCO intangible cultural heritage list, ఐక్యరాజ్య సమితి సాంస్కృతిక వారసత్వ ఉత్సవాల జాబితాలోకి గార్బా తర్వాత, గార్బా అనేది 15వది అయితే ఇది 16వది వచ్చేసి దీపావళి. ఆ విధంగా చేయడం, దీపావళి పండుగను అలా గుర్తించడం జరిగిందనమాట. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇది యునెస్కో పైన విషయం. దాంతోపాటు మానవ హక్కుల విషయం కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందనమాట. మరి భారతదేశంలో మానవ హక్కుల పరిరక్షణ గురించి ఏమైనా సంస్థలు ఉన్నాయంటే ఉన్నాయండి. భారత పార్లమెంటరీ చట్టం ద్వారా ఏర్పాటు చేయబడేటువంటి సంస్థ NHRC 1993లో ఏర్పాటు చేయబడింది, జాతీయ మానవ హక్కుల commission, National Human Rights Commission. మరి present National Human Rights Commission chairman ఎవరున్నారంటే వి సుబ్రహ్మణ్యం గారు అండి. ఎవరండి? జస్టిస్ వి సుబ్రహ్మణ్యం గారు ఉండడం జరిగింది. సో ప్రతి పాయింట్ కూడా ఇక్కడ ఇంపార్టెన్స్గా ఇవ్వాలన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కడ చూసినా ఇప్పుడు ఎన్నికల కోలాహలం అంటే అక్కడ బీహార్ చూసినటువంటి బీహార్లో ఒక సక్సెస్ అయిందనమాట. ఈ ఒక ప్రత్యేక ఓటర్ల ఒక మమ్ముర సవరణ అంటాం. అంటే చాలా చాలా డెప్త్గా చేయడం, సరి అయినటువంటి ఓటర్ని గుర్తించడం, ఇలాంటి నేపథ్యంలో ఎస్ఐఆర్ అని చాలా సఫలీకృతమైంది బీహార్ రాష్ట్రంలోని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అంతేకాకుండా సెఫాలజిస్ట్ అంటారు. సెఫాలజిస్ట్ అంటే ఎన్నికల వ్యవస్థ పైన, ఎన్నికల విషయాలపైన అధ్యయనం చేసే వాళ్ళు కూడా దీన్ని ఒక మంచి కార్యక్రమంగా భావిస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఎస్ఐఆర్ అంటే ఏంటి అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటారు. ఏదండి? ఓటర్ల ప్రత్యేక మమ్ముర సవరణ, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అండి. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఓటర్ల ప్రత్యేక అండి. ఇక్కడ ఓటర్లు అనే పదం లేనప్పుడు ఇంగ్లీష్లో మనకు ప్రత్యేక మమ్ముర సవరణ ఓటర్ల గురించి చేస్తారు కాబట్టి ఓటర్ల ప్రత్యేక మమ్ముర అండి, మమ్ముర సవరణ అని చెప్పేసి అంటే రివిజన్ అంటే సవరణ చేయడము. సో ఇలాంటి నేపథ్యం అనమాట. నిజమైన ఓటరా కాదా, లేదా మీ సమాజ కుటుంబంలో ఎవరన్నా బయట ఉన్నారా, బయట ఉంటే ఇప్పుడు అలాంటప్పుడు మనకి ఈ మధ్య కాలంలోనే ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ జిల్లాలో వాళ్ళ ఇంట్లో ఒకరు వాళ్ళ పిల్లలు ఎక్కడో వేరే దేశంలో ఉన్నారు, వాళ్ళ ఓట్లు కూడా ఇక్కడ చేస్తున్నారు. అలా ఉండదన్నమాట. అందుకోసమే ఏం చేశారు, అక్కడ కేసు కూడా నమోదు కావడం జరిగిందనమాట ఎస్ఐఆర్ పరిధిలో ఫస్ట్ టైం అనమాట ఇక్కడ ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ జిల్లాలో. లైక్ that ఇక్కడ కూడా ఏంటంటే ఎస్ఐఆర్ పైన సో ఏం చేశారంటే సనాతని సంస్థ ఒక పిటిషన్ దాఖలు చేసింది. అసలు ఏంటి ఎస్ఐఆర్ను బీహార్లో అమలు పరిచారు, ప్రతిపక్షాలు గోల చేశాయి. అయినప్పటికీ కూడా బీహార్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది, ముఖ్యమంత్రి కూడా వచ్చారు, పరిపాలన జరుగుతుంది. మళ్ళీ ఆ సంబంధించినటువంటి ఒక స్టాండ్తో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారతదేశంలో మరి కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు మొత్తం 12 రాష్ట్రాల్లో ఏం చేస్తుందంటే ఇక్కడ సో ప్రత్యేక ఓటర్ల మమ్ముర సవరణ చేస్తుంది. అస్సాంలో మాత్రం ఏం చేస్తుందండి, అక్కడ అస్సాంలో ఎస్ఐఆర్ కాకుండా అక్కడ స్పెషల్ రివిజన్ మాత్రమే అస్సాంలో చేస్తున్న నేపథ్యం. అలాంటప్పుడు కేరళలో కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానీ నిరసనలు ఎక్కువవుతున్నాయి. అలాంటి క్రమంలో కొన్ని బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఓటర్ల మమ్ముర సవరణ కార్యక్రమంలో బిఎల్ఓస్ అంటారు, అంటే బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఇక్కడ కూడా ఉందండి. బూత్ లెవెల్ ఆఫీసర్ అంటే ఒక బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంటే ఇక్కడ మనం గమనించాలి, ఒక ఊర్లో ఒక పోలింగ్ స్టేషన్ ఉన్నదనుకోండి, ఆ పోలింగ్ స్టేషన్ ఉన్నటువంటి ఒక 1200 ఓటర్లు ఉన్నారనుకోండి, అంతా కూడా ఒక బూత్గా ఉంటుంది. అలాంటి ఆ ఆఫీసరు ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఓటరుగా నమోదైంది, మీ యొక్క గుర్తింపు కార్డు ఉన్నదా లేదా ఏంటి అసలు మొత్తం కూడా పరిశీలిస్తున్నారు అనమాట. అంటే 2003 కన్నా ముందు మనకు ఓటు హక్కు ఉంటే ఓకే, తర్వాత మాత్రం ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ని చూపించాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. సో కొందరికి బూత్ లెవెల్ ఆఫీసర్కి చాలా ఒక ప్రెజర్ వస్తుంది, కొందరైతే ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి సనాతని సంస్థ దాఖలు చేసింది ఒక పిటిషన్ భారత సుప్రీంకోర్టులో. ఆ టైంలో భారత సుప్రీంకోర్టు ఒక కీలకమైన వెరీ ఇంపార్టెంట్ చాలా ముఖ్యమైన ఒక తీర్పునిచ్చింది. ఏంటంటే ఈ ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఉందో, ఈ ఓటర్ల ప్రత్యేక మమ్ముర సవరణ ఏవైతుందో ఖచ్చితంగా నిరాటంకంగా అంటే ఎలాంటి బ్రేక్ చేయకుండా కంటిన్యూగా మీరు కొనసాగించండి కంప్లీట్ అయ్యేంత వరకు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి చెప్పడం జరిగిందండి. ఈ తీర్పునిచ్చిన వారు ఎవరంటే ఒక జస్టిస్ సూర్యకాంత్, మన ప్రస్తుతం మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నటువంటి తొలి హర్యానా వ్యక్తిగా ఉన్నారు జస్టిస్ సూర్యకాంత్ గారు. సో వారు అంతేకాదు జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చి. సో ఈ ఇద్దరు సభ్యుల ఈ సంబంధించిన సుప్రీంకోర్టు బెంచ్ ఏం చేసిందంటే ఈ తీర్పు అనేది ఇవ్వడం జరిగిందండి. ఈ ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ లేదా మమ్ముర సవరణ అని చెప్పేసి అంటే మమ్ముర సవరణ అన్న సమగ్ర సవరణ అన్న ఒకటే మీనింగ్ అనేది వస్తుంది. కాంప్రహెన్సివ్ అని చెప్పేసి అంటాం, లేకపోతే ఇంటెన్సివ్ అని అంటాం అనమాట. ఇది very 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 important. West Bengal కాదు మొత్తం కూడా చేపండి సో అని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగిందనమాట. ఎందుకోసం వెస్ట్ బెంగాల్ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు ఉదాహరణ తీసుకొని ఆపకండి అని చెప్పేసి భారత సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఎవరిచ్చారు తీర్పు ఏంటనేది ఇక్కడ ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి వార్తల్లో వ్యక్తి అండి. సో మరి Time chief executive officer of the year 2025గా ఒక రికార్డు పొందాడు, ఒక గుర్తింపు ఇచ్చారు. ఎవరండి? నీల్ మోహన్. ఎవరండి నీల్ మోహన్ అంటే భారతీయ నేపథ్యం, భారతీయ మూలాలు ఉన్నటువంటి వారే. సో ఎవరంటే అతను నీల్ మోహన్. సో మరి ఒక ఇతను ఒక యూట్యూబ్ అనే ఒక సంబంధించినటువంటి యూట్యూబ్ అనే సంస్థ. యూట్యూబ్ అంటే దీనికి there is no introduction about the YouTube అండి. యూట్యూబ్ గురించి మనం ఇంట్రడక్షన్ చెప్పనవసరం లేదు. సో చాలా టైం దాంట్లోనే గడుపుతున్నాం, మీరు ఇప్పుడు కూడా అందులోనే చూస్తున్నారు ఈ క్లాసెస్ని. మరి 2005 ఫిబ్రవరి 14, సో తెలుసు మీకు ఫిబ్రవరి 14 అనేది. మరి 2005 ఫిబ్రవరి 14 రోజున యూట్యూబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమెరికాలోని కాలిఫోర్నియాలోని ఏర్పాటు చేయబడింది. యూట్యూబ్ని ఎవరు ఏర్పాటు చేశారంటే Chad Hurley, Jawed Karim and Steve Chen, వీళ్ళిద్దరు అందరు కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మరి ఈ యూట్యూబ్లో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులు కావడం జరిగింది. 2023 నుండి యూట్యూబ్ సీఈఓగా పనిచేస్తున్నాడు. యూట్యూబ్లో ఒక సంవత్సరం ఒక కల్చరల్ ఆర్కిటెక్ట్, ఒక సాంస్కృతిక వాస్తుశిల్పిగా యూట్యూబ్ అభివృద్ధిలో ఎంతో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు సో నీల్ మోహన్. అంతేకాకుండా ట్రాన్స్ఫార్మింగ్ లీడర్షిప్, ఒక పరివర్తన నాయకత్వాన్ని అందిస్తూ so Time magazine chief executive officer of the year 2025గా record సృష్టించడం జరిగింది. ఎవరండి? నీల్ మోహన్. టైమ్ మ్యాగజైన్ ఇచ్చినటువంటి ఏ రిపోర్ట్ అయినా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అమెరికా దేశం చెందినటువంటి టైమ్ మ్యాగజైన్ కాబట్టి దాని పుట్టు పూర్వోత్తరాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉందన్నమాట. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి రబీ సీజన్ అండి, ప్రజెంట్ నడుస్తూ ఉంది. మరి ఈ రబీ సీజన్లో కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ అంటే ప్రజెంట్ కేంద్ర వ్యవసాయ శాఖను పూర్తిగా ఏమని పిలుస్తున్నామంటే కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ అని చెప్పేసి అంటామండి. Ministry of the agriculture and farmer welfare అని చెప్పేసి అంటామండి. చూడండి, గుర్తుపెట్టుకోండి. ఒక్కోసారి కేంద్ర వ్యవసాయ శాఖ పూర్తి పేరు ఏం పేరు అంటారు? కేంద్ర వ్యవసాయ శాఖ పూర్తి పేరు వచ్చేసి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ అండి. రైతు సంక్షేమ శాఖ మంత్రి అంటారు ప్రజెంట్ అయితే. సో మరి ఎవరున్నారు ఈ మంత్రిగా అని చెప్పేసి అంటే వారే శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఉండడం జరిగిందండి. So union agriculture and farmer welfare minister and farmer welfare minister అని చెప్పేసి అంటామండి. సో మరి వీరు ప్రజెంట్ అయితే శివరాజ్ సింగ్ ఉన్నారు. ఈ మంత్రిత్వ శాఖ వారు ఒక ప్రకటిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చూస్తే నవంబర్ చివరి వారం నుండి ప్రకటిస్తూ ఉన్నారు. దేశంలో రబీ పంట ఎలా ఉంది, దేశంలో రబీ పంటల యొక్క విస్తీర్ణ సాగు ఎలా ఉంది, ఎంత ఏరియాలో ఈ కల్టివేషన్ చేశారు, ఆ సంబంధించిన పంటల యొక్క రైస్ విస్తీర్ణం ఎంత ఉంది, రైస్ ఎంత విస్తీర్ణం ఉంది, వరి పంట, గోధుమ పంట ఎంత విస్తీర్ణం ఉంది, పల్సెస్ ఎంత విస్తీర్ణం ఉంది, పప్పు ధాన్యాలు చెప్తూ ఉన్నారు. నవంబర్లో చివరి వారంలో ఒక లెక్క చెప్పారు డేటాని. ఇప్పుడు లాస్ట్గా డిసెంబర్ 5 రోజు అధికారికంగా ఇచ్చినటువంటి నివేదికని మీకు పొందుపరుస్తున్నాం. డిసెంబర్ 5 2000, ఇది ఈరోజు డిసెంబర్ 10 అయినప్పుడు కూడా మనకు ఉన్నటువంటి డేటా ప్రకారం December 5 2025, December 5 and December 5 2025న press information బ్యూరోలో ఇచ్చిన డేటాని ఆధారంగా చేసుకున్నట్లయితే సో పల్సెస్ అంటే పప్పు ధాన్యాల విస్తీర్ణం, ఈ పప్పు ధాన్యాల విస్తీర్ణం ఏరియా అనేది ఎలా ఉంది, 2024-25 ఒక ఈ సంబంధించిన వ్యవసాయ సంవత్సరంలో ఎలా చేశాము, ఎలా పంట వేశాము, 2025-26లో ఎలా ఉందని చెప్పేసి ఇక్కడ ఒక కంపారిజన్ టేబుల్ ఇవ్వడం జరిగిందండి. వెరీ ఇంపార్టెంట్. పప్పు ధాన్యాలు చూసినట్లయితే 2024-25 సీజన్లో 105.78 లక్షల హెక్టార్లలో పప్పు ధాన్యాల విధంగా సాగు చేశారు. అదే 2025-26 సంవత్సరానికి వచ్చేసరికి 106.221 లక్షల హెక్టార్లలో ఆ విధంగా సాగు పెరిగింది. అంటే సుమారుగా ఒక హెక్టార్ అంటే ఒక సంబంధించినటువంటి పెరిగింది. సో మనకి ఒక ఇంపార్టెంట్ అనమాట, ఒక సంబంధించిన విషయం అనమాట. ఒక 1000 హెక్టార్స్ పైగా మనకు విస్తీర్ణం పెరిగింది లాస్ట్తో పోలిస్తే. అదే మనం వీట్ గోధుమలో చూసినట్లయితే లాస్ట్ ఇయర్ 2024-25లో 217.81 లక్షల హెక్టార్లలో ఒక గోధుమ పంట విస్తీర్ణం వస్తే, అదే మనకి 2025-26 ఆర్థిక సంవత్సరం 241.40 ఒక హెక్టార్లలో లక్షల హెక్టార్లలో గోధుమ పంట అనేది పెరిగింది అనమాట. 2011కి ఇక్కడ 2024-25కి 2025-26కి పెరగడం జరిగింది. వరి పంట విస్తీర్ణం చూసినట్లయితే 2024-25లో 9.886 లక్షల హెక్టార్లు అయితే, అదే 2025-26 సంవత్సరానికి వచ్చేసరికి 10.98 లక్షల హెక్టార్లకు పెరిగింది అనమాట. మొత్తం మీద సో ఈ రబీ పంటల విస్తీర్ణం 479.2 లక్షల హెక్టార్లకు చేరింది. అంటే ఓన్లీ మూడు పంటలే కాదు, మిగతా అన్ని పంటలు కలుపుకొని అని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ మనకి రైతు సంక్షేమ శాఖ ఇలా సంబంధించిన డేటాని ఇవ్వడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి BRO అండి, బార్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ అంటాం. మనకి సరిహద్దులలో సంక్లిష్టమైన, చాలా కష్టమైన, చాలా డిఫికల్టీగా ఉన్నటువంటి రోడ్లను కూడా అది రహదారులు నిర్మిస్తూ ఉంటుంది BRO సంస్థ. మరి ఒకటే రోజున December 7, 2025 borders road organisation వాళ్ళు ఒక రికార్డు పొందడం జరిగింది. బార్డర్స్ రోడ్ ఆర్గనైజేషన్ నిర్మించినటువంటి 125 ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టు అంటే మౌలిక సదుపాయాల సంబంధించిన విషయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్టులని కేంద్ర రక్షణ శాఖ మంత్రి, మినిస్టర్ ఫర్ the defence అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అందులో ఆల్రెడీ మనం రెగ్యులర్ క్లాస్లో కూడా డిస్కస్ చేసినాము. గల్వాన్ వ్యాలీలో ఉన్నటువంటి, గాల్వాన్లో ఉన్నటువంటి ఒక వార్ మెమోరియల్, ప్రపంచంలోనే ఎత్తైన ప్రాంతంలోని ఒక యుద్ధ స్మారకాన్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది మనం ఒక ఈశాన్య లడఖ్లో. అంతేకాకుండా ఈశాన్య లడఖ్లో, ఈస్టర్న్ లడఖ్లో షోక్ టన్నెల్ అండి. ఏదండి షోక్, బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది షోక్ టన్నెల్. ఈ షోక్ సొరంగం వచ్చేసి 920 మీటర్ల లాంగ్ ఉన్నటువంటి దీన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే అండి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎన్ని ప్రాజెక్టులు ఒకటే రోజు ప్రారంభించారు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఏ డేట్ కూడా important. And BRO borders road organisation మరి 1960లో ఏర్పాటు చేయబడింది. ఈ BROకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్ వచ్చేసి మనకి ఎవరున్నారంటే లెఫ్టినెంట్ జనరల్ రఘు శ్రీనివాసన్ గారు ఉండడం జరిగింది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి దేశవ్యాప్తంగా కూడా SIR special intensive revision అనేది చాలా 12 రాష్ట్రాలు నిర్వహిస్తున్నారు. ఆ క్రమంలో రాజస్థాన్ కూడా ఒక గుర్తింపు పొందడం జరిగింది. ఏంటంటే the first state to digitize 100% of the voter rolls under the SIR. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా ఓటర్ల ప్రత్యేక ఓటర్ల మమ్ముర సవరణ, ప్రత్యేక ఓటర్ల సమగ్ర సవరణ అంటారు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో భాగంగా సో మొత్తం కూడా ఒక రాజస్థాన్లో ఉన్నటువంటి ఓటర్లు ఏదైతే 5.46 కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు, వాళ్ళ ఓటర్ యొక్క మొత్తం కూడా రోల్స్ని, వాళ్ళ సంబంధించిన ప్రతులు ఏవైతే ఉంటే ఐడి కార్డ్స్ అంతా కూడా వాళ్ళ డీటెయిల్స్ అంతా కూడా డిజిటల్గా చేయడం జరిగిందనమాట. ఇలా సాధించినటువంటి ఫస్ట్ రాష్ట్రం ఏదంటే Rajasthan. Very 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 important అండి. సో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఒక కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ లో కానీ చాలా ఇంపార్టెంట్ ఒక జాతీయ అంశంగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇలాంటి ఈ మధ్య కాలంలో కూడా ఇలాంటిది ఒక విషయం చెప్పుకున్నాం గోవా రాష్ట్రం గురించి. భారతదేశంలో ఏదైనా సైబర్ నేరాలు జరిగినప్పుడు, సైబర్ క్రైమ్ జరిగినప్పుడు ఆ సైబర్ క్రైమ్కి ఆ విధంగా ఎవరైతే ఫిర్యాదు చేస్తారో దాన్ని రెస్పాన్స్ ఇవ్వడం అంటారు. సైబర్ క్రైమ్కి 100% రెస్పాన్స్ సిస్టాన్ని ఒక అమలు చేస్తున్నటువంటి తొలి రాష్ట్రంగా ఏది గుర్తించబడింది? గోవా రాష్ట్రం గుర్తించబడింది. ఇక్కడ రాజస్థాన్ రాష్ట్రం అలా ఇంపార్టెన్స్ అనేది ఇవాళ జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ మనకి మరొక వార్తలు, ఎందుకోసం అంటే ఈ న్యూస్ అనేది 4th December 4th 5thలో జరిగినాయి ఇప్పుడు ఈ కరెంట్ అఫైర్స్. కానీ ఏంటంటే వివిధ న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ రావడం, దాన్ని కూడా మనం బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది నేపథ్యం ఉంటుంది కాబట్టి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానీ మిగతా సమాచారం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి. సో ఇలాంటి అప్పుడు డిసెంబర్ 4th 5th 2025లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, సో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సో భారతదేశ పర్యటనకు అనేది రావడం జరిగిందనమాట. మన భారతదేశ పర్యటనలో రష్యా అధ్యక్షుడు 23వ భారత్ మరియు రష్యా శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడం జరిగింది. 23వ భారత రష్యా అపెక్స్ మీటింగ్ అని చెప్పేసి అంటాం. ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా భారత్తో ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో పతాంజలి గ్రూప్ సంస్థ, హెర్బల్కి సంబంధించినటువంటి పతాంజలి బాబా రామ్దేవ్, దీనికి బాలకృష్ణజీ అని చెప్పేసి ఇద్దరు ఓనర్స్గా ఉంటారు. అలాంటి పతాంజలి సంస్థ మరి ఒక రష్యాతో ఒక ఒప్పందం చేసుకుంది, అవగాహన ఒప్పందం, to promote the health and wellness in Russia. Health, wellness, yoga, Ayurveda, cultural cooperation విషయంలో ఒప్పందం చేసుకోవడం జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో రష్యా అధ్యక్షుడి యొక్క పర్యటనలో, భారత పర్యటనలో ఆయుర్వేద విషయం పైన, వెల్నెస్ పైన, ఆరోగ్య సంరక్షణ విషయం పైన, సాంస్కృతిక సహకార విషయం పైన ఈ క్రింది ఏ సంస్థతో రష్యా ఒప్పందం చేసుకుందంటే పతాంజలి గ్రూప్ అండి. సో ఆ పాయింట్ కూడా ఇంపార్టెన్స్ అనేది ఉండాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసండి, సో మనకి ఆనందీ బెన్ పటేల్. ఎవరండి మరి ఆనందీ బెన్ పటేల్ అండి? ఆనందీ బెన్ పటేల్. సో ఆనందీ బెన్ పటేల్ గుజరాత్కి తొలి మహిళా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆనందీ బెన్ పటేల్ గుజరాత్కి ఒక సీఎం అండి, ఎక్స్ సీఎం అంటే తొలి మహిళా సీఎం. అంతేకాకుండా ప్రజెంట్ ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేస్తున్నారు ఆనందీబెన్ పటేల్. సో మరి ఆనందీబెన్ పటేల్ ఎలా ఇలా సాధించింది? ఒక ఉపాధ్యాయురాలుగా తన జీవితాన్ని ప్రారంభించి, తన కెరియర్ను ఒక ఉపాధ్యాయురాలుగా, ఒక టీచర్గా ప్రారంభించి ఈ రోజు ఒక 80 సంవత్సరాలు ప్లస్ అంటే 85 ఇయర్స్లో కూడా ఆమె ఎంతో ఉత్సాహంగా ఉత్తరప్రదేశ్ గవర్నర్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఈమె జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి, ఎంతో మంది ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, ఎంతో మంది ఆమె జీవితాన్ని మోటివేషన్ చేసుకోవాలని చెప్పేసి సో ఆమె జీవిత విశేషాలపైన వినయ్ జోషి, అశోక్ దేశాయ్, పంకజ్ జైన్లు సంయుక్తంగా ఒక పుస్తకాన్ని రాశారు. సో ఇది చునోతియా ముజే పసంద్ హై, చునోతియా చునోతియా ముజే పసంద్ హై అంటే చునోతియా కష్టాలు, ఛాలెంజెస్, ఓకేనా, ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, ఛాలెంజ్ ఏదైతే ఉంటుందో ఛాలెంజ్ నేను చాలా ఇష్టపడతాను, వాటి నుండి నేను నేర్చుకుంటాను, కష్టమైన విషయాలు నేను చాలా నేర్చుకుంటాను, కష్టం నుండి ఎదుగుతాను అని చెప్పేసి, అంటే ఛాలెంజెస్ I like అని చెప్పేసి అంటే హిందీ, అది ఇందులో ఉన్న పుస్తకం దానికి. సో ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే ఛాలెంజ్ I like అని చెప్పేసి ఆ పుస్తకం అనమాట. ఆమె జీవిత విశేషాలు, ఆత్మకథ కాదు, ఆత్మకథ అయితే సొంతంగా రాసుకుంటుంది ఆటోబయోగ్రఫీ. సో వేరే వాళ్ళు రాశారు కాబట్టి జీవిత చరిత్ర. ఈ పుస్తకాన్ని గతంలోనే సిపి రాధాకృష్ణన్ గారు విడుదల చేశారు. తర్వాత క్రమంలో ఇప్పుడు ఓకేనా, అంటే అప్పుడు సిపి రాధాకృష్ణన్ రాలే మే 2025లో. సో మనకి ఎవరున్నారండి అప్పుడు? జగదీప్ ధంకర్ అప్పుడు భారత ఉపరాష్ట్రపతి దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ వివిధ భాషల్లోకి అవుతా ఉంది. ఈ క్రమంలో గుజరాతీ భాషలో కూడా ట్రాన్స్లేట్ అయింది. అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు దీన్ని ప్రారంభించడం జరిగింది అహ్మదాబాద్లో. ఈ క్రమంలో మరి ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనంద్ బెన్ పాటేల్ కూడా పాల్గొనడం జరిగిందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అది హిందీ పుస్తకం, గుజరాత్ పుస్తకమైన చునోతియా చునోతియా ముజే పసంద్ హై, ఛాలెంజ్ I like అని చెప్పేసి సో ఇంపార్టెంట్ ఒక పుస్తకం అన్నమాట. ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్ 7 అండి. మనం డిసెంబర్ 10 ఉన్నప్పుడు కూడా కొన్ని డేట్స్ మనం డిస్కస్ చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి మనకి మొన్ననే డిస్కస్ చేసుకున్నాం, ఇండిగో సంబంధించినటువంటి ఫ్లైట్ ఆ క్రైసిస్ అనేది నడుస్తూ ఉంది. ఇండిగో సంక్షోభం దేశంలో నడుస్తూ ఉంది. మరి నవంబర్ 1, 2025 నుండి Directorate General of the Civil Aviation ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ గుర్తుందా? చెప్పాము ఇది మన రెగ్యులర్ క్లాస్లో FDTL. ఈ ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ విషయంలో పాటించే విషయంలో ఇండిగో ఆ విధంగా విఫలమైపోయింది. ఇండిగో పైలట్స్ లేరు. ఇలాంటి క్రమంలో చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. ఈ నేపథ్యంలో ఒక సంక్షోభం వచ్చిన నేపథ్యం, అందుకోసమే పౌర విమానయానం చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. ఈ క్రమంలో మరి ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ డే, అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవం మనం జరుపుకున్నామండి. మరి అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవము, అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవాన్ని సో మరి ఏ రోజు జరుపుకుంటున్నామని చెప్పేసి అంటే అది డిసెంబర్ 7 జరుపుకోవడం జరిగింది. చికాగో కన్వెన్షన్ అనేది వచ్చిందండి 1944లోనే చికాగో కన్వెన్షన్ వచ్చింది. అంటే విమానాలు ఎలా నడిపించాలి, పౌర విమానాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ విషయాలపైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది వచ్చింది చికాగో కన్వెన్షన్ అనమాట. దాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ క్రమంలోనే మనం ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి, FDL. So flight duty అంటే రాత్రి ఒక వ్యక్తికి ఒక పైలట్కి ఎంత డ్యూటీ చేయాలో అంతే డ్యూటీ చేయాలన్నమాట. మొత్తం పొద్దస్తమానం చేయలేడు కాబట్టి ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ అని చెప్పేసి అంటాం అనమాట. ఇలాంటివన్నీ అక్కడ చేయడం జరిగింది. ఈ క్రమంలో 1994లో అంటే 1944లో వచ్చింది కానీ చికాగో కన్వెన్షన్ ఒప్పందం 1994కి 50 సంవత్సరాలు అయింది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 7ని మనం అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో safe skies sustainable future together the next so years అంటే ఏంటంటే సేఫ్ స్కైస్ అంటే ఆకాశంలో సేఫ్గా వెళ్దాము, సస్టైనబుల్ ఫ్యూచర్ వచ్చే తరాన్ని కూడా ఈ విమానయాన రంగాన్ని కాపాడుకుందాము, అందరం కలుద్దాము, ఇంకా చాలా సంవత్సరాలు ఈ యొక్క విమానాల్లో వెళ్దామని చెప్పేసి ఒక మీనింగ్తో ఇవ్వడం జరిగిందండి. Safe skies Sustainable future together for the next so years అనే విషయం గమనించండి. మరి ఇంటర్నేషనల్ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ 1944లో ఏర్పాటు చేశారు. కెనడాలోని మాంట్రియల్లో ఉన్న విషయాన్ని గమనించండి. Very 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 important information అండి. ప్రజెంట్ ఉన్నటువంటి ఇండిగో క్రైసిస్ విషయంలో చాలా ఇంపార్టెంట్గా గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చేసి డిసెంబర్ 8, ఇది కూడా మనకు ఒక ఆర్టికల్ రూపంలో ఇచ్చారు హిందూ పేపర్, దాన్ని తీసుకోవడం జరిగింది. మరి డిసెంబర్ 8ని మనం ఎలా జరుపుకుంటాం? సార్క్ డే, లేకపోతే ఇలా కూడా జరుపుకుంటామండి, సార్క్ చార్టర్ డే. అంటే సార్క్ అనే సంస్థను ఏర్పాటు కావాల్సినటువంటి ఒక చార్టర్ ఉంది, ఆ చార్టర్ని అమల్లోకి తీసుకొచ్చారు ఈ రోజునే. అందుకే సో డిసెంబర్ 8 1985న తీసుకురావడం జరిగింది అనమాట. ఇప్పుడు మనకు అందుకే ప్రతి సంవత్సరం డిసెంబర్ 8ని ఎలా జరుపుకుంటామంటే సార్క్ డేగా జరుపుకుంటాం. మరి సార్క్ అంటే ఏంటి అంటే South Asian Association for the Regional Cooperation అంటాం, దక్షిణాసియా దేశాల ప్రాంతీయ సహకార మండలి అంటాం. సో మనకి 8 సభ్య దేశాల కూటమి అండి ఇది. 8 సభ్య దేశాల కూటమి భారతదేశం, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, మాల్దీవుల దేశంతో ఉన్నటువంటిది. అయితే సో మరి 2014లో చివరి సమావేశం సార్క్ సమావేశం అనేది కాఠ్మాండ్లో జరిగింది. ఒక నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో జరిగింది. తర్వాత సమావేశం ఇస్లామాబాద్లో జరగాల్సి ఉండగా వాయిదా అంటే జరగలేదు. అప్పటి నుండి సార్క్ సమావేశాలు జరగడం లేదు. ఇప్పుడు ఏమైందంటే సార్క్ తన ఉనికిని కోల్పోయింది. అందుకే సార్క్ తన ఉనికిని కోల్పోయిన నేపథ్యంలో భారతదేశం పాకిస్తాన్ లేని ఒక కూటమికి ఇంపార్టెన్స్ ఇస్తుంది దక్షిణాసియా ప్రాంతాలు. అదే బిమ్స్టెక్ కూటమి, Bay of Bengal Initiative for the Multi Sectoral Technical and Economic Cooperation అని చెప్పేసి అంటామండి. Very very important. ఈ బిమ్స్టెక్లో 7 సభ్య దేశాలు అనేది ఉంటాయి అన్నమాట. ఇది ఈ బిమ్స్టెక్లో ఏమున్నాయి 7 సభ్య దేశాలు అంటే India, Nepal, Bhutan, Bangladesh, Myanmar, Thailand, Sri Lanka దేశాలు అనమాట. ఓకేనండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్కి వెళ్దాం. సో మరి డిసెంబర్ 8 మరొక ఇంపార్టెన్స్ ఉంది, సబ్మెరైన్స్, జలంతర్గాములండి. సో మరి మన నావికా భద్రతకి, మన తీర ప్రాంత భద్రతకి మరో ముఖ్యమైనటువంటివి సబ్మెరైన్స్. వార్షిప్తో పాటుగా, నౌకలతో పాటుగా మరొక ఇంపార్టెంట్ ఏంటంటే సబ్మెరైన్స్. మరి సబ్మెరైన్స్ని డేవిడ్ బుష్నెల్ అనే వ్యక్తి దీన్ని కనిపెట్టడం జరిగిందండి, ఆవిష్కరించడం జరిగింది. ఎవరండి? David Bushnell. So మరి డేవిడ్ బుష్నెల్ ఏర్పాటు చేసిందే ఈ సబ్మెరైన్స్. మరి నీటిలో ఉన్నటువంటి సబ్మెరైన్స్ సముద్ర భద్రతకి ఎంతో కాపాడుతాయి ఒక దేశాన్ని. మరి ఇలాంటి క్రమంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ 8ని మనం సబ్మెరైన్ డేగా, మన భారతదేశంలో సబ్మెరైన్ డేగా జరుపుకుంటాం.